BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
తెలంగాణలో మరో కొత్త పథకానికి సీఎం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పేరుతో ఈ పథకం ప్రారంభించారు. ప్రిలిమ్స్కు ఎంపికైన అభ్యర్థులకు ఉద్దేశించిన పథకం ఇది. దీని కింద ఒక్కో అభ్యర్థికి 1,00,000 రూపాయల మేర ఆర్థిక సహాయాన్ని అందజేయనుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కార్పొరేట్ సంస్థల సామాజిక బాధ్యత కింద సింగరేణి కాలరీస్ లిమిటెడ్ ఈ పథకాన్ని రూపొందించింది. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం కింద లబ్ధి పొందాలనుకునే అభ్యర్థులకు అవసరమైన అర్హతలు, కుటుంబ వార్షిక ఆదాయం, ఇతర మార్గదర్శకాలు, నిబంధనలను కూడా సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ను జారీ చేశారు. లబ్ధి పొందాలనుకునే వారు బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారై ఉండాలి. జనరల్ కేటగిరీలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాల ఈడబ్ల్యూఎస్ వారు కూడా దరఖాస్తు చేయవచ్చు. అభ్యర్థులు తెలంగాణలో శాశ్వత నివాసి అయి ఉండాలి. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించినటువంటి ప్రిలిమినరీ పరీక్షల్లో ఉత్తీర్ణులై ఉండాలి. ఇక వారి కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల రూపాయల లోపు ఉండాలి. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలలో శాశ్వత ప్రాతిపాదికన పనిచేసే ఉద్యోగులు ఈ పథకానికి అనర్హులు. అలాగే ఈ పథకం ద్వారా గతంలో ఎలాంటి ప్రయోజనాన్ని కూడా పొంది ఉండకూడదు. అభ్యర్థులు వారి సివిల్స్ ప్రయత్నంలో ఒకే ఒకసారి మాత్రమే ఈ ఆర్థిక ప్రోత్సాహాన్ని పొందగలుగుతారు. ఇక దేశవ్యాప్తంగా సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షలను రాస్తున్న వారి సంఖ్య దాదాపు 14 లక్షలుగా ఉంటుంది. ప్రతి ఏడాది తెలంగాణ నుంచి 50,000 మంది సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షలకు దరఖాస్తు చేసుకుంటున్నట్లు సింగరేణి కాలరీస్ అంచనా వేస్తోంది. సివిల్స్ ప్రాథమిక పరీక్షలలో ఉత్తీర్ణులవుతున్న వారి సంఖ్య 400 నుంచి 500 వరకు ఉంటుంది. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రజాభవన్లో ప్రారంభించారు. ఇందులో భాగంగా సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన రాష్ట్ర అభ్యర్థులకు సింగరేణి సంస్థ ద్వారా ఆర్థిక సాయం అందించారు. కార్యక్రమంలో మంత్రులు భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సిఎస్ శాంతికుమారి, సింగరేణి సిఎండి బలరాం పాల్గొన్నారు. అంతకుముందు సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయిన రాష్ట్ర అభ్యర్థులతో సీఎం ముఖాముఖి నిర్వహించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.